ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెరటి తోటల పెంపకం సహా వ్యవసాయ విధానాలపై ముందుగా సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే గత ఐదేళ్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని విధాల దివాలా తీసిందని విమర్శించారు. పరిశ్రమల పెట్టుబడులను అడ్డుకోవడంతో ఉపాధి అవకాశాలు కోల్పోయిందన్నారు. జిల్లాల విభజనలో అభివృద్ధి వెనుకబడిన పశ్చిమ ప్రాంతమైన మార్కాపురానికి తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. మార్కాపురం జిల్లా సాధన కోసం తాము ప్రతిపక్షంలో ఉండి అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను కలుపుకుని అరవై మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు నిర్వహించామని గుర్తు చేశారు. ఆ సమయంలో లాఠీ చార్జీలు, అక్రమ కేసులు ఎదుర్కొన్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆదరణ కొనసాగితే రాష్ట్రం సస్యశ్యామలంగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రైతులు అధికంగా రసాయన ఎరువులు వాడటం వల్ల భూమి ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని హెచ్చరించి ప్రకృతి వ్యవసాయ విధానాలు అవలంబించాలని సూచించారు. సీజనల్ పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని, రైతులు డిమాండ్ ఉన్న పంటలను సాగు చేసుకోవాలని తెలిపారు. రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం పదమూడు వేల కోట్లతో ముప్పై ఎనిమిది ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలను ఏర్పాటు చేసి వాటిని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రవేశపెట్టినట్లు తెలిపారు. పంటలను అధికారుల వద్ద నమోదు చేసుకుంటే బీమా వంటి పథకాల ద్వారా రైతులకు ఆర్థిక భద్రత లభిస్తుందన్నారు. అనంతరం మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మహిళలు, టీడీపీ నాయకులు క్షీరాభిషేకం చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
రైతులను ఎంకరేజ్ చేసేటువంటి కార్యక్రమానికి ప్రధానంగా దృష్టి పెట్టి చేసుకుంటూ పోతా ఉంది. మొన్న మోందా తుఫాన్ పడింది, అయ్యే పాపం రైతులు ఇబ్బంది పడ్డారే అని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనకు ఏదైతే అన్నదాత అన్నదాత సుఖీభవ అని మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో దాంట్లో రెండు ఇన్స్టాల్మెంట్లు ఇప్పటివరకు ఇచ్చారు. మొన్న రెండో ఇన్స్టాల్మెంట్ కూడా మొన్ననే రిలీజ్ చేశారు. మూడో ఇన్స్టాల్మెంట్ కూడా రాబోతా ఉంది త్వరలో. అంటే దగ్గర దగ్గర ఒక కోటి అరవై రెండు లక్షల రూపాయల డబ్బులు మన ఊరికి వస్తున్నాయి. ఏమో దేశం మార్కాపురం డివిజన్ కాదు, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కోటీశ్వర్లు మీరే. అయినా కానీ మీకే డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు మీ పొలాలు ఎక్కడ చూసుకున్నా మూడు కోట్లు, నాలుగు కోట్లు, రెండు కోట్లు మినిమం చెప్తా ఉన్నారు. రాసేయండి అయితే ఉన్నాయి రాపించుకుంటాము, చెనక్కాయలు సాగు చేద్దాం.
ఇప్పుడు అన్న అంత చెంటుండే ఊర ధర్మం
సరే, ఏదైనా కానీ ఊర్లో బిల్డింగ్లు అయితే మీయే పెద్దవి కదా. మరి సరే, అట్లా ఈ ప్రభుత్వం మనల్ని బాగుపరచాలన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తా ఉంది.
హార్టికల్చర్ హబ్ కూడా ఇస్తా ఉంది మనకి. హార్టికల్చర్ హబ్ అంటే రాయలసీమ జిల్లాలతో పాటు మన జిల్లాను కూడా కలుపుతా ఉన్నారు. హార్టికల్చర్ హబ్ అంటే మనం ఎక్కడ పంటలు పండించుకున్నా, అంటే ఏ అయితే పండ్ల మొక్కలు పండ్ల పండ్ల తోటలు వేసుకుని పెంచుకుంటే ఈ పండ్ల తోటలకు కూడా రోడ్లు అయిపోతుంది, తొందరలో తారు రోడ్లు అయిపోతా ఉంది. నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులు దీనికి కేటాయించబోతా ఉంది. మంచి హార్టికల్చర్ హబ్బులు, హార్టికల్చర్ హబ్ అంటే మంచి మంచి పండ్ల ఫ్యాక్టరీలు, అలాగే మనం పండించే పండ్లకు గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా చూడటాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన జిల్లాను కూడా కలుపుకోవడం జరిగింది. ఇది మరొక రకం చెప్పాలంటే మన జిల్లా ప్రజలు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మామూలుగా మనం ఇక్కడ కంది మినుములు తప్ప రెండో వేసేవారు చాలా తక్కువ. ఈరోజు వెలుగొండ పూర్తిగా వస్తా ఉంది. వెలుగొండ వచ్చిందంటే మనది బంగారం పొలం. మన పొలం మాదిరిగా ఈ రాష్ట్రంలో ఏ పొలం ఉండదు. మనకు నీళ్లు గినందే మాట. హార్టికల్చర్ హబ్బుకు మన ప్రాంతం హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతుంది. మనకు ఏ పంట పండించుకున్నా, మామిడి వేసుకున్నా, నిమ్మ వేసుకున్నా, బత్తాయి వేసుకున్నా, డ్రాగన్ ఫ్రూట్ వేసుకున్నా, ఏ వేసుకున్నా కూడా అధిక దిగుబడులు తీసుకునే దానికి మన పంట, మన పొలాలు బంగారు పొలాలు, మనం మంచి అదృష్టవంతులు కూడా అవుతాం. హార్టికల్చర్ హబ్ చేసి ఈరోజు డెవలప్మెంట్ చేస్తా ఉంది ఈ ప్రభుత్వం.